హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అశోక్ కుమార్, ఎమ్మెల్సీ అభ్యర్థి. ప్రభుత్వ రంగంలో రోజురోజు ప్రభుత్వ ఉద్యోగాలు తగ్గిపోతున్నాయి. లేదు, తగ్గిపోవడం లేదు. ప్రభుత్వాలే జీతాలు ఇవ్వలేని పరిస్థితులలో ఉచిత పథకాలు అలవాటు చేసి ప్రజల ఓట్లు పొందడమే లక్ష్యంగా అవుట్సోర్సింగ్ వైపు అడుగులు వేయడం, కాంట్రాక్ట్ వైపు అడుగులు వేయడం, ఉన్న ఉద్యోగాలు నింపకపోవడం ఒక ఎత్తు అయితే, ప్రభుత్వ బడిని నాశనం చేసి ప్రభుత్వ ఉద్యోగాలే లేకుండా ఈ ప్రభుత్వాలు ఆటలాడుతున్నాయి. ఇవాళ ప్రభుత్వ బడి ఆగమైపోయింది. 46% మాత్రమే ప్రభుత్వ బడులలో చదువుకుంటే 54% మంది ప్రైవేట్ స్కూళ్ళల్లో ఇవాళ విద్యాబోధన అందిస్తున్నారు. అధికారంలోకి వస్తామని హామీలు గుప్పించిన కాంగ్రెస్ పార్టీ, 25 వేల మెగా డిఎస్ఎంఎస్ అని హామీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ హామీలన్నీ నీటి మూటలైపోయినాయి. గత ప్రభుత్వం 6,500 ఉద్యోగాలు వేస్తే ఈ ప్రభుత్వం కేవలం 11,000 ఉద్యోగాలతో చిన్న నోటిఫికేషన్ వేసింది. మెగా డిఎస్సి జాడపత్తలేదు. వాళ్ళు వేసిన ఉద్యోగాలు కేవలం 4,500 పోస్టులు మాత్రం నింపారు. ఆ పెరిగిన పోస్టులు కూడా కేవలం ఎస్జిటి పోస్టులు మాత్రమే, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎక్కడా పెరగలేదు. ఈ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కొన్ని కొన్ని జిల్లాలలో 0 సంఖ్యలో ఉన్నాయి. కొన్ని కొన్ని పోస్టులలో రిజర్వేషన్లకు సంబంధించి 1, 2 కూడా లేవు. అన్ని జిల్లాలలో అదే పరిస్థితి. ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టు చాలా తక్కువ. దానికి గల కారణం ప్రభుత్వ బడి ఆగమైపోవడం. వీళ్ళు 25,000 ఉద్యోగాలు వేస్తామని చెప్పి నాటకాలు ఆడుతూ 11,000 పోస్టులతో నింపారు. ఏదో మమ అనిపించారు. దాన్ని అదేవిధంగా కొనసాగుతుంది. గత ప్రభుత్వం మోసం చేసిందని మనం భావిస్తే ఈ ప్రభుత్వం అంతకంటే ఎక్కువ మోసం చేసే ప్రయత్నం చేస్తుంది. ప్రభుత్వ బడులన్నీ తెరుస్తామని చెప్పి, పోస్టులు పెంచుతామని చెప్పేసి లెక్కలు చెప్పారు. కానీ వాళ్ళు రిటైర్మెంట్ అయ్యే ఉద్యోగుల సంఖ్యను పరిగణలోకి తీసుకోలేదు. నిజంగా ఉద్యోగులని, ఎందుకంటే గత గవర్నమెంట్ కేసీఆర్ సారు డబ్బులు ఇవ్వలేక, వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వలేక 3 ఏళ్ల సర్వీసును పెంచి ఆ ఉద్యోగాలు కూడా రాకుండా చేసినటువంటి గనుడు ఎవరంటే కేసీఆర్. వాళ్ళ రిటైర్మెంట్ పోస్టులు కలిపితే మెగా డిఎస్సి సాధ్యమయ్యేదే. కానీ తర్వాత ఏం నింపుకోవాలా, 5 ఏళ్ల తర్వాత ఏం నింపుకోవాలన్నటువంటి నేపథ్యంలో ఈ కాంగ్రెస్ పార్టీ అబద్ధపు మాటలు ఇచ్చి, అబద్ధపు హామీలు ఇచ్చి ఇవాళ పూట గడిపే ఒక ప్రయత్నం చేస్తుంది. ఒక్క ఉద్యోగం కూడా నింపకుండానే 30,000 ఉద్యోగాలు నింపామని నాటకాలు ఆడుతూ నిరుద్యోగులను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుంది. నిరుద్యోగులంతా దీన్ని గమనిస్తూ ఉన్నారు. కాబట్టి ఇది కూడా మాటల గారడి ప్రభుత్వంగానే మిగిలిపోయింది. మనకు ముమ్మాటికి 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 మెగా డిఎస్సీ వేయాల్సిందే.
వేసి తీరాల్సిందే. మరి 11,000 ఆల్రెడీ వేశారు కదా, మళ్ళీ పెంచుతారంటే పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. 2004లో గ్రూప్ 2 నోటిఫికేషన్ వచ్చినప్పుడు 435 పోస్టులతో నోటిఫికేషన్ వస్తే ఫైనల్గా నింపేటప్పుడు 1400 పోస్టులు నింపారు. అంటే 11,000 పోస్టులని 25,000 ఉద్యోగాలకు పెంచాలని అశోక్ సార్ డిమాండ్ చేస్తూ ఉన్నాడు. ప్రభుత్వ బడిని కాపాడుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాడు. ప్రభుత్వ స్కూళ్ళల్లో కనీస సౌకర్యాల కల్పన చేసి ప్రభుత్వం కనుక నిధులు కేటాయిస్తే అద్భుతంగా బడి బాగుపడుతుంది. ఇవాళ కేరళ రాష్ట్రంలో 93% మంది ప్రభుత్వ బడులలోనే అధ్యయనం చేస్తున్నారు, ప్రభుత్వ బడుల్లోనే చదువుకుంటున్నారు. ఒక త్రివేంద్రంలో 3000కు పైన విద్యార్థులు ఉండే పాఠశాలలు పదుల సంఖ్యలో ఉన్నాయి. ఒక్కొక్క పాఠశాలల్లో 300 కంప్యూటర్లు ఉన్నాయి. ప్రతి హై స్కూల్కి కోటి రూపాయల నిధులు ఇస్తున్న గవర్నమెంటు. కానీ ఈ గవర్నమెంట్లు విద్యా వ్యవస్థ సర్వనాశనం చేస్తున్నాయి. గత గవర్నమెంట్ నిండా ముంచింది, ఈ గవర్నమెంటు అది కూడా చేసే ప్రయత్నం చేస్తుందంటే చేయడం లేదు. గురుకులాలు ఉంటేనే ప్రైవేటు బిల్డింగ్లల్లో, ఈ ఉన్నటువంటి బిల్డింగులలో కనీసం టాయిలెట్స్ ఉండవు, కూర్చోవడానికి చైర్లు ఉండవు, కింద కూర్చొని పాఠాలు చెప్పాల్సిన ఒక పరిస్థితులలో ఈ ప్రభుత్వ స్కూళ్ళు నడుస్తూ ఉన్నాయి. ఒక్కొక్క స్కూళ్ళల్లో, ప్రైమరీ స్కూళ్ళల్లో 6, 8, 10 మంది ఉంటే హై స్కూళ్ళల్లో 50 మంది, 40 మంది ఉన్నటువంటి సందర్భం. కాబట్టి ఆ పిల్లలు లేని కారణంగా మేము డిఎస్సీ వేయలేమని ప్రభుత్వాలు చెప్పే ఒక ప్రయత్నం చేస్తున్నాయి. దీనికి పరిష్కార మార్గం ఏంటంటే ప్రభుత్వ బడిని కాపాడుకోవాలా, పూర్వస్థితికి తీసుకురావాలా, దాంట్లో నాణ్యమైనటువంటి టీచర్లను డిఎస్సీల ద్వారా నింపుకొని, ఎందుకంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో 8,000తో 10,000 రూపాయలతో పనిచేసే వాళ్లకు బీఈడి లేకున్నా పనిచేసే స్కూళ్ళల్లోనేమో విద్యార్థులు ఉంటున్నారు. బీఈడి ఉండి అన్ని రకాల క్వాలిఫికేషన్ అటువంటి ప్రభుత్వ పాఠశాలనేమో బడులలో పిల్లలు ఉండడం లేదు. కాబట్టి ప్రభుత్వ బడిని కాపాడుకోవాలంటే ప్రభుత్వం ముందుగాల కళ్ళు తెరవాలా. ఎందుకంటే ఇవాళ ప్రజలు అనేవాళ్ళు సంపాదించిన సంపాదనలో పిల్లల యొక్క భవిష్యత్తు కోసమే, పిల్లల యొక్క చదువు కోసమే ఉన్నకాడి ఊడ్చిపెట్టి పెట్టాల్సిన పరిస్థితి ఉంది. వాళ్ళ కార్పొరేట్ స్కూళ్ళల్లో 2 లక్షల రూపాయలు, 3 లక్షల రూపాయలు, 5 లక్షలు, 8 లక్షల రూపాయలు కూడా ఫీజు తీసుకునేటువంటి ఆ పాఠశాలలు ప్రైవేట్ రంగంలో ఉంటే వాటి కోసం వెంపర్లాడుతున్నారు తప్ప ప్రభుత్వ బడిని పట్టించుకుంటున్నారంటే పట్టించుకోవడం లేదు. కాబట్టి ప్రభుత్వ బడులల్లో నిధులు కేటాయించాలా, సౌకర్యాలు కల్పన చేయాలా, పాఠశాలలో ఇంగ్లీష్ మీడియంలో ఇమీడియట్గా పాఠశాలలు కనుక తయారు చేస్తే, ఇంగ్లీష్ మీడియంలో కనుక బోధన కనుక మొత్తంగా మారిస్తే ప్రభుత్వ బడి బాగుపడడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రభుత్వ బడిని కాపాడుకుంటేనే మనకు బీడీలకు, ఎందుకంటే కనీసంగా బీడీలు అనే వాళ్ళు 4 లక్షల మంది పైగా ఉన్నారు. పోస్ట్ చూస్తేనే 11,000 పోస్టులు మాత్రమే ఉన్నాయి. మరి ఈ బీడీలు అనే వారికి ఎప్పుడు న్యాయం జరగాలి అంటే ప్రభుత్వ బడిని కాపాడుకుంటేనే న్యాయం జరుగుతుంది. ఆ వైపుగా నేను గనక రేపు ఎమ్మెల్సీగా గెలుపొందితే ఆ ప్రభుత్వ బడిని ఎలా కాపాడుకోవాలా, ప్రజలలో చైతన్యం తీసుకొచ్చి గ్రామ గ్రామం తిరిగి పల్లె పల్లె తిరిగి ప్రభుత్వ బడిని ఏ విధంగా కాపాడుకుంటే ముందుకు పోతాం, కనీస సౌకర్యాల కోసం మండలిలో కనుక ప్రశ్నించి, మండలిల కంటే ప్రజల ముందే ప్రశ్నించి ప్రజలు కనుక మోటివేట్ చేస్తే ప్రభుత్వ బడి కాపాడబడుతుంది, బీడీలకు ఉద్యోగాలు వస్తాయి. ఎందుకంటే ప్రభుత్వ బడిలో చదువుకున్న వాడికి మానసిక పరిపక్వత బలంగా ఉంటుంది. ఈ ఆత్మహత్యలు బలిదానాలు చేసుకున్న విద్యార్థులంతా ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు ఎక్కువగా మంది ఉంటున్నారు. ప్రైవేట్ స్కూళ్ళల్లో బట్టి బట్టే విధానం ద్వారా పిల్లలపైన మానసిక ఒత్తిడి పెంచి వాళ్ళు నిజంగా మార్కులు మాత్రమే కనబడుతున్నాయి కానీ ఆ స్థాయిలో తర్వాత పోటీ పరీక్షలలో వాళ్ళు నిలబడగలుగుతారంటే నిలబడలేని ఒక పరిస్థితుల్లో కొనసాగుతుంది. కానీ ప్రభుత్వ బడిని కాపాడుకోవడానికి అశోక్ సార్ ముందుంటాడు. కాబట్టి రేపు రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కంపల్సరీగా బీఈడి పూర్తి చేసిన వాళ్ళు, ఎందుకంటే బీఈడీల గురించి నాకు బాగా తెలుసు, అవగాహన ఉంది. ఉదాహరణకు ఎగ్జాంపుల్ బయోసైన్స్ ఉంది. బయోసైన్స్ వాళ్ళకు టెట్ ఎగ్జామ్ రాయాలంటే మ్యాథ్స్ అనే దాన్ని ఇవాళ చదవాల్సిన పరిస్థితి ఏర్పడింది. బయోసైన్స్ వాడికి మ్యాథ్స్తో ఏం పని, మ్యాథ్స్ వాడికి బయోసైన్స్తో ఏం పని? ఇలా బయోసైన్స్ వాళ్ళకు మ్యాథ్స్ పెట్టి, మ్యాథ్స్ వాళ్ళకు బయోసైన్స్ పెట్టి ఒకే టెట్ ఎగ్జామ్ పెట్టి గందరగోళాన్ని క్రియేట్ చేస్తున్నది. ఇవాళ సిలబస్లో కూడా గందరగోళం చేసి అవసరం లేని సిలబస్లు పెట్టి విద్యార్థుల యొక్క చదువుకునే యొక్క ప్రిపరేషన్ పైన గందరగోళపరుస్తున్న అంశాలుగా అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి సిలబస్లో మార్పులు రావాలా, ఇక్కడ క్వాలిటీ ఉండాలా. ఇక్కడ గమ్మత్ చూడండి, ఒక టీచర్ కావాలంటే డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలా, డిగ్రీ అయిపోయినాక బీఈడి చేయాలా, బీఈడి అయిపోయినాక టెట్ రాయాలా, టెట్ అయిపోయినాక డిఎస్ ఎగ్జామ్ రాయాలా. ఒక టీచర్ కావడానికి 4 రకాల పరీక్షలలో పాస్ అయితేనే టీచర్ ఉద్యోగం వస్తుంది. ఇంత కష్టపడితే డిఎస్సి రాసి, టెట్ రాసి, బీఈడి పూర్తి చేసి, డిగ్రీ పూర్తి చేస్తే చివరికి శూన్యాస్తమే మిగులుతుంది తప్ప బీడీలకు న్యాయం జరుగుతుందంటే జరగడం లేదు. కానీ ప్రభుత్వ రంగంలో విద్యా వ్యవస్థను కాపాడుకొని ప్రభుత్వ బడిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కనీస సౌకర్య కల్పన చేయాలా. ప్రభుత్వం కనుక తలుచుకుంటే ఒక్కొక్క పాఠశాలకు కోటి రూపాయలు, హై స్కూల్ అనే వాటి కోటి రూపాయలు కనుక కేటాయించగలిగితే ఈ ప్రభుత్వ బడి బాగుపడుతుంది. దీనికోసం నిరంతర పోరాటం చేస్తానని మీకు హామీ ఇస్తా ఉన్నాను. కాబట్టి బీఈడీలు అనే వాళ్ళందరికీ తెలుసు అశోక్ సార్ ఏ విధంగా కష్టపడ్డాడో. మన టెట్టు అనే నోటిఫికేషన్ రావడానికి నా యొక్క ఆమరణ నిరాహార దీక్ష ఎంతో ఉపయోగపడింది. దాని కారణంగా టెట్ నోటిఫికేషన్ వేశారు. కాబట్టి నిరుద్యోగుల తరపున, విద్యార్థుల తరపున, ఉద్యోగుల తరపున నిరంతర పోరాటం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అవగాహన లేని వారికి ఓటేయకండి, ఓటును అమ్ముకోకండి. నిజాయితీగా నిక్కచ్చిగా సబ్జెక్టు పైన అవగాహన కలిగిన వాళ్ళకి, డిఎస్సి పైన ఒత్తిడి పెంచే వాళ్ళకి, ప్రభుత్వ బడి ఎలా బాగు చేయాలో తెలిసిన వ్యక్తులకి, విద్యా వ్యవస్థ పైన విద్యా రంగం పైన అవగాహన కలిగిన వ్యక్తులకి ఓటేస్తేనే మనకు భవిష్యత్తు ఉంటుంది. ఆ భవిష్యత్తుని మనకు మనమే ప్రశ్నార్థకం చేసుకోవాల్సిన పరిస్థితులలో ఇవాళ కొనసాగుతున్న అంశాన్ని అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీఈడీలు ఒక్కసారి ఆలోచన చేయండి. ఎవరు సమర్థులు, ఎవరు అసమర్థులు, నిజంగా మాట్లాడే సత్తా వీళ్ళకున్నదా, మా గురించి చర్చించే అవకాశం వీళ్ళకుందా అన్న అంశాన్ని ఆలోచన చేసి కనుక మీరు రేపు ఎమ్మెల్సీ ఎన్నికల్లో, రేపు మే 27వ తారీఖు నాడు జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కనుక మీరు ఆలోచన చేసి అశోక్ సార్ కనుక మీరు ఎన్నుకుంటే కంపల్సరీగా మీ ప్రశ్నలకు, మీ భవిష్యత్తుకి, మీరు భవిష్యత్తులో వేసుకోబోయే ప్రశ్నలన్నిటికీ సమాధానం నా దగ్గర దొరుకుతుంది. కానీ దానికోసం నిరంతరంగా శ్రమించేట ఒక అశోక్ సార్ని ఎన్నుకోవాలా. ఎందుకంటే ఇవాళ రాష్ట్రం, ఇవాళ కొత్త ప్రభుత్వం వచ్చి 5 నెలలు అవుతుంది. 5 నెలల కాలంలో ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రి లేడు. పోయినసారి గవర్నమెంట్లో విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి పెడితే, ఇంటర్మీడియట్ చదివినటువంటి సబితా ఇంద్రారెడ్డిని పెడితే విద్యా వ్యవస్థ ఎట్లా నాశనం అవుతుందో మీరు అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఆలోచన కలిగినటువంటి ఒక విద్యా వ్యవస్థ గురించి చర్చించేటటువంటి వ్యక్తులని మనం సూచించగలిగితేనే విద్యా వ్యవస్థ బాగుపడుతుంది. కాబట్టి అర్థం చేసుకోండి. కాబట్టి రాబోయే రేపు మే 27వ తారీఖు నాడు జరిగే ఎన్నికలలో అశోక్ సార్కి ఓటేసి, మొదటి ప్రాధాన్యం ఓటేసి గెలిపిస్తే మీ తరపున, మీ బీడీల తరపున, మీ డిఎస్సి తరపున, ప్రభుత్వ టీచర్ తరపున కొట్లాడడానికి అశోక్ సార్కి సమగ్రమైన అవగాహన ఉంది కాబట్టి మాట్లాడతారు. కాబట్టి అశోక్ సార్ని గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాను. Thank you.